అండి, saree కి కుచ్చులు వేయడం చూద్దామండి. ముందుగా దారాలు కొద్దిగా తీసుకొని వాటిని కొద్దిగా ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో రొటేట్ చేయాలి. కొద్దిగా రొటేట్ చేసిన తర్వాత ముడిలా వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది రొటేట్ చేయడం వల్ల, తిప్పడం వల్ల. మామూలుగా పట్టుకుని ముడి వేసేస్తే అది కొన్ని రోజులు ఊడిపోతుంది అనమాట. కానీ ఇలా తిప్పి వేయడం వల్ల మనకి గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మొత్తం అన్నీ అట్లనే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకోవడం, ముడి వేసుకోవడం, అన్నీ అలానే చేసుకోవాలండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. చీర అంతా అట్లనే కుచ్చులు వేసుకోవాలండి. దగ్గర దగ్గరగా అన్నీ ఒకటే సైజులో వచ్చేలాగా వేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.